Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తిరుమల శ్రీవారిని దర్శించుకున్న వేమిరెడ్డి దంపతులు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే టీడీపీ బోర్డు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం కుమార్తె నీలిమ, అల్లుడు శ్రీనివాస్తో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని వేమిరెడ్డి దంపతులు దర్శించుకున్నారు. అనంతరం శ్రీవారి ఆశీస్సులు అందుకుంటూ మండపంలో వేదాశీర్వచనాలు పొంది శ్రీవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
తంత్వా భగ సర్వయుజ్జో హవేమి సనంతా యధిక్రామేమ శుచయే పదాయ అర్వాచీనం ఉషాసః వీరవతీः సదముచ్ఛन्तు భద్రాः ఘృతం గుహానా విశ్వతః ప్రపీడాः యోయం వాదస్వస్తిభిः స్వర ఏవ దైవతన్నः ఫణిశైలాధిప ఏవ దైవతన్నः భగవాన్ వెంకట ఏవ దైవతన్నः శ్రీ శ్రీనివాస పరమం ధనన్నः శ్రీ శ్రీనివాస కులదైవతన్నः శ్రీ శ్రీనివాస పరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, సకల కళ్యాణ సమృద్ధిరస్తు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.